ఈ జీవుణ్ణి అని భ్రమించి భ్రమలో పడి సుఖదుఖాలను అనుభవిస్తున్న ఈ జీవుడిని, ఒకప్పుడు నేను దేవుడిని కాబట్టి ఈ జీవుడు ఏం చేయాలి, మళ్ళీ ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయాలి. ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తే అప్పుడు ఆ నేనే బ్రహ్మై ఉన్నా, నేనే పరబ్రహ్మ, సర్వంగా వ్యాపించి ఉన్నా, ఈ సృష్టి నిర్మించింది ఆత్మ, ఈ మహత్తు చేసింది ఇదంతా, ఈ మహామాయ శక్తి చేసింది, నన్ను ఇంతగానం ఆ మాయలో పడేసింది అని తెలుసుకొని ఈ మాయకు అతీతంగా ఉన్న బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నప్పుడే ఇది నేను కాదు, ఉన్న సర్వత్రా ఉంది ఆ పరమాత్మే అని తెలుసుకొని ఆ జ్ఞానం, ఆ ప్రజ్ఞానం వచ్చిన తర్వాత ఆ ఏంటి కోటి సూర్య సమప్రభ అన్నప్పుడు కోటి సూర్యుల కాంతి ఎలా ఉంటుందో ఆ స్థితిని అనుభవించినప్పుడు, ఆ బ్రహ్మానందం పొందినప్పుడే ఆ జీవుడికి ముక్తి. జ్ఞానాన్ని దగ్ధ కర్మాని అంటారు. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో కర్మ దగ్ధం అవుతుంది. అంటే ఫలాపేక్ష లేకుండా కర్మ చేస్తాడు కాబట్టి, ఈశ్వరార్పణ బుద్ధితో ఉంటాడు కాబట్టి తనకి జ్ఞానాలు దగ్ధమైపోతాయి, అంటే కర్మలు దగ్ధమైపోతాయి. జ్ఞానాన్ని దగ్ధ కర్మాని కాబట్టి ఎప్పుడు జ్ఞానం వస్తుందో అప్పుడు కర్మలన్నీ దగ్ధమైపోతాయి. అంటే నిష్కామ కర్మలు చేస్తూ ఉంటారు కాబట్టి కర్మలు దగ్ధమైపోతాయి అంటారు. కాబట్టి బ్రహ్మం నుండి జాలువారి జీవాత్మగా అయిన మనము మళ్ళీ జీవాత్మ నుండి మళ్ళీ ఊర్ధ్వముఖ ప్రయాణం చేసి పరబ్రహ్మల ఐక్యం అవ్వడమే ఈ మానవుడి జన్మ ముఖ్య లక్ష్యం. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. శ్రీ గురుభ్యో నమః.